Amma enterprises వారి monthly lucky draw. ఈ డ్రాలో కేవలం నెలకు 1000 రూపాయల చొప్పున 20 నెలలు మాత్రమే చెల్లించవలెను. ప్రతి నెల డ్రాలో గెలుపొందిన సభ్యునికి 19వ నెల వరకు 20,000 రూపాయల చొప్పున నగదు బహుమతి అందజేయబడును. 20వ నెల డ్రాలో గెలుపొందిన సభ్యునికి ప్రత్యేకమైన బహుమతి 25,000 రూపాయలు ఇవ్వబడును. డ్రాలో గెలుపొందిన సభ్యుడు మిగతా నెలలు కట్టవలసిన అవసరం లేదు. డ్రాలో గెలుపొందని ప్రతి సభ్యుడికి వాళ్ళు కట్టిన మొత్తం 20,000 రూపాయలకు బోనస్గా 1000 రూపాయలు కలిపి 21,000 ప్రతి సభ్యునికి 20 నెలల తర్వాత ఇవ్వబడును. ఈ గ్రూపులో సభ్యులకు 5 నెలల తర్వాత అక్కెర నిమిత్తం డబ్బులు కావాలి అన్నచో సంస్థ నుండి అడ్వాన్స్గా ఇవ్వబడును. ప్రతి నెల 15వ తేదీ సాయంత్రం 5 గంటలకు డ్రా తీయబడును. ప్రతి నెల డ్రాలో అందుబాటులో లేని సభ్యులు డ్రా పద్ధతిని లైవ్లో చూడటానికి ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయగలరు. మా చిరునామా: Amma enterprises, opposite VT colony bus stop, Yatakannareddy colony, Hyderabad road, Nalgonda. పూర్తి వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985756244.